హలో గాయ్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా ఇష్టపడే స్వీట్ ఏంటి అంటే పల్లి ఉండలండి. ఇంకా హెల్తీ రెసిపీ కూడా ఇది. అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి దీనికి. రెండే రెండు వస్తువులు అయితే చాలండి. పల్లీలు, బెల్లం అయితే చాలు. ఈ పల్లి ఉండలను ఈజీగా అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇంకా పెద్దవాళ్ళకైతే ఇంకా మంచిగా అయితే ఇష్టం అండి. ఈ పల్లి ఉండల్ని ఈజీగా పాకం పట్టి ఎలా పాకం అనేది ఎలా పట్టుకోవాలి అని చెప్పేసి ఈజీగా అయితే చూపిస్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వల్ల తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను కడాయిలోకి వేసుకొని దోరగా అయితే వేయిస్తున్నానండి. ఇక్కడ మనం పల్లీలు వేయించేటప్పుడు ఏంటి అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పల్లీలు పైన వచ్చేసి మాడిపోతాయండి, లోపల పచ్చిగానే అలాగే ఉండిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం పల్లీలు అనేవి వేగింది ఎలా తెలుస్తుంది అంటే ఒక పల్లి తీసుకొని ఈ విధంగా పొట్టు తీసుకుంటే మనకు పల్లి కూడా రెండు ముక్కలుగా అవ్వాలండి. అలా అయితే మనకు పల్లి వేగినట్టు. అది అలా వేగేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఈ పల్లీలు మొత్తం మంచిగా అయితే చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. నేను వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేశానండి. బాగా అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక పప్పు గుత్తితో, లేకపోతే మన అరచేయి ఉంటుంది కదా, అరచేతితో అయినా గట్టిగా ప్రెస్ చేస్తే మొత్తం పొట్టు మొత్తం అయితే వస్తుందండి. పొట్టు వచ్చిన తర్వాత నెక్స్ట్ పప్పు కూడా ఒక పప్పు రెండు పప్పులుగా అవ్వాలండి. అలా అయ్యేంత వరకు మొత్తం బాగా అయితే నీట్ చేసేసుకొని మొత్తం వచ్చేసి పొట్టునైతే రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పొట్టు రిమూవ్ చేసేసుకున్న తర్వాత మీరు ఇంట్లో చాట ఉంటుంది కదా, చాటలో అయినా వేసుకొని జల్లించుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఇలాంటి చిల్లులు గరిటె అయితే ఉంటుందండి, దాంట్లో అయినా వేసుకొని మొత్తం పొట్టు అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. పొట్టు మొత్తం ఇంట్లో మొత్తం అవ్వకుండా ఈజీగా ప్లేట్లోనే పడిపోతుంది. చూడండి, ఈ విధంగా పల్లీల నుంచి పొట్టు అనేది తీసుకొని ఒక పల్లి రెండు పల్లీలు అయ్యేంత వరకు, ముక్కలు అయ్యేంత వరకు ఈ విధంగా చేసుకోని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అనేది తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలి. చూడండి, బెల్లం అనేది మరిగిపోతుంది. ఈ విధంగా మరిగిన తర్వాత పాకం అనేది రావాలండి. పాకం రావాలి అంటే మనకు గట్టి పాకం అనేది రావాలి. చూడండి, పాకం ఈ విధంగా నురుగు నురుగులాగా ఈ విధంగా వస్తున్నప్పుడు ఏంటి అంటే పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి అండి. ఒక ప్లేట్లో వాటర్ అనేది వేసుకొని కొంచెం పాకం అనేది ప్లేట్లో వేసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకుంటే మనకు బాల్ టెక్స్చర్ అనేది రావాలి. అలా అయ్యేంత వరకు మనకు పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. మరీ గట్టి పాకం వస్తే మనకి laddu అనేది సరిగ్గా రాదు. అందుకు ఈ విధంగా నురుగు నురుగులాగా ఈ విధంగా వస్తూ ఉంటే మనం పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, బాగా దగ్గరకు వచ్చింది పాకం అనేది. ఈ విధంగా ఉన్నప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే చెక్ చేస్తున్నాను.
ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వెంటనే అయితే రౌండ్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా రౌండ్ వచ్చిన తర్వాత గట్టిపడి ఇప్పుడు ప్లేట్లోకి వేస్తే టంగుమని శబ్దం అయితే రావాలి. అలా అయ్యేంత వరకు ఈ పాకం అనేది మనం మరిగించుకొని ఇప్పుడు ఈ పాకం అనేది మనకు రెడీ అయితే అయిపోయింది. రెడీ అయిన తర్వాత ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా పల్లీలు అనేవి, ఆ పల్లీలను వేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీ రెసిపీ అండి అది. బెల్లం పల్లీలు అంటే చాలా హెల్తీ కదా, ఎక్కువ కాల్షియం ప్రోటీన్ అయితే ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇంకా ఇంత మంచి హెల్తీ రెసిపీ చాలా ఈజీగా అయితే ట్రై చేసుకోవచ్చు అండి ఇంట్లోనే. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకుని ప్లేట్లోకి మొత్తం ఈ పల్లీల ముద్దను వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వండి. మొత్తం అయితే చల్లారకూడదండి. మనకు తొందరగా చల్లారాలి అంటే కొంచెం వెడల్పుగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు రౌండ్ లాగా వద్దు అనుకుంటే పీసెస్ లాగా కట్ చేసుకుంటారు కదా, ఈ విధంగా అయినా మీరు వెడల్పు చేసుకున్న తర్వాత పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. రౌండ్ ముద్దలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా. ఇప్పుడు ఎక్కువగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏంటంటే చేతికి కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకొని ఉండలన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు ఈజీగా అయితే అవుతుందండి. అంటే చేతికి వాటర్ ఎందుకు అంటే చెయ్యి కాలకుండా మనం కొంచెం చేతికి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనం ఈ పల్లి ఉండల్ని ముద్దల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం చేయి కాలుతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. కొంచెం చేతికి వాటర్ అనేది అప్లై చేసుకుంటే చెయ్యి అయితే ఏం కాలదండి. ఎక్కువగా చల్లారనివ్వకండి. ఎక్కువగా చల్లారిపోతే ఏంటి అంటే మనకు ఉండలు చేసుకోవడానికి అయితే తొందరగా రాదండి. ఈ విధంగా కొంచెం కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు అనేది తొందరగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ మనం పల్లీలను ఈ విధంగా అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మనకు బాగా గట్టిగా అయితే అవుతాయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు కదా. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి పల్లి ఉండలు అనేది, నాకు కూడా చాలా ఇష్టం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.